అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఇద్దరు పిల్లలను చంపి తండ్రి ఆత్మహత్య. సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో దారుణ ఘటన. భార్య పుట్టింటికి వెళ్లడంతో మనస్తాపం, పది పేజీల సూసైడ్ నోట్. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలోని సాయినగర్ కాలనీలో ఐదు రోజుల క్రితం జరిగిన దారుణ ఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. ఓ తండ్రి తన ఇద్దరు పిల్లలను గొంతు నులిమి హత్య చేసి తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. భార్యతో కుటుంబ కలహాలు, ఆమె పుట్టింటికి వెళ్లిపోవడంతో మనస్తాపం ఈ దారుణానికి కారణమని పోలీసులు తెలిపారు. పోలీసుల వివరాల ప్రకారం కొండాపూర్ మండలం గారకుర్తి గ్రామానికి చెందిన బాయికాడి సుభాష్ నలభై ఐదు మల్కాపూర్లో అద్దె ఇంట్లో భార్య మంజుల, కొడుకు రిదిక్ మరియాన్ తొమ్మిది, కూతురు ఆరాధ్య ఐదు తో నివాసం ఉంటున్నాడు. సదాశివపేట మండలం ఆత్మకూర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. సుభాష్కు మంజులతో మూడో వివాహం కాగా ఆమె ప్రవర్తనపై అనుమానంతో తరచూ గొడవలు జరిగేవి. ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చినా తాను లేనప్పుడు వాటిని ఆఫ్ చేసేదని సుభాష్ ఆరోపించాడు. ఈ క్రమంలో మంజుల గొడవపడి పిల్లలను వదిలి పుట్టింటికి వెళ్లిపోయింది. మానసిక వేదనకు గురైన సుభాష్ జీవితంపై విరక్తి చెంది ఐదు రోజుల క్రితం ముందుగా తన పిల్లలను గొంతు పిసికి హత్య చేసి ఆపై తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సోమవారం ఉదయం ఇంటి నుంచి దుర్వాసన రావడంతో ఇంటి ఓనర్ డోర్ పగులగొట్టి చూడగా సుభాష్, రిదిక్ మరియాన్, ఆరాధ్య శవాలు కుళ్ళిపోయిన స్థితిలో కనిపించాయి. స్థానికుల సమాచారంతో కొండాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. సుభాష్ రాసిన పది పేజీల సూసైడ్ నోట్లో భార్య మంజులపై అనుమానాలు, గొడవల వివరాలను పేర్కొన్నాడు. ఆమె తనపై కూడా అనుమానం పెంచుకుని తరచూ పుట్టింటికి వెళ్లేదని, ఈసారి పిల్లలను వదిలి వెళ్లడంతో జీవితంపై విరక్తి కలిగిందని వెల్లడించాడు. పోలీసులు సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి. మానసిక ఆరోగ్య సహాయం. మనస్తాపం, కుటుంబ వివాదాలతో బాధపడేవారు మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి. నూట నాలుగు హెల్ప్ లైన్ లేదా స్థానిక కౌన్సెలింగ్ సెంటర్లను ఉపయోగించవచ్చు. రెండు. చట్టపరమైన రక్షణ. గృహ హింస లేదా బెదిరింపులను ఎదుర్కొంటున్నవారు నూట ఎనభై ఒక్క హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ నంబర్కు సంప్రదించాలి.
మూడు. సమాజ అవగాహన. కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిడిపై స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు. మధ్యవర్తిత్వం. కుటుంబ వివాదాలను స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. ఐదు. హెచ్చరిక సంకేతాలు. మానసిక ఒత్తిడి, అసాధారణ ప్రవర్తన గమనించిన వెంటనే కుటుంబ సభ్యులు లేదా అధికారులకు సమాచారం అందించాలి.